Nellore జిల్లా కోర్టు సమీపంలో ప్రజలకు, న్యాయవాదులకు ఇబ్బందిగా మారిన రెండు షాపులను న్యాయమూర్తులు కమిషనర్ నందన్ ఆదేశాలతో corporation health officer Kanakadri seize చేశారు. పలుమార్లు వారించిన, నోటీసులు ఇచ్చినప్పటికీ స్పందించకపోవడంతో దుకాణాలను సీజ్ చేయవలసి వచ్చిందని హెల్త్ ఆఫీసర్ తెలిపారు. ఏ ప్రాంతంలోనైనా ప్రజలకు ఇబ్బంది కలిగించే విధంగా వ్యాపారాలు కొనసాగితే సీజ్ చేస్తామని హెచ్చరించారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు నెల్లూరు నగరపాలక సంస్థ మున్సిపల్ హెల్త్ ఆఫీసర్ అయిన డాక్టర్ కనకాద్రి అనబడి నేను మా కమిషనర్ గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా జిల్లా జడ్జి గారి ఆదేశాల మేరకు ఇవి చాలా ఇబ్బందికరంగా ఈ రెండు షాపులు ఇక్కడ దుకాణదారులు నిర్వహిస్తున్నారని చెప్పి వారికి చాలా ప్రజలకి, వచ్చిపోయే కక్షిదారులకి, అదేవిధంగా లాయర్లకి, అధికారులకి, న్యాయమూర్తులకి అందరికీ కూడా ఇబ్బందికరంగా ఉందని ఫిర్యాదు చేయడంతో గత వారం వచ్చి వాళ్ళకి వివరంగా వివరించి చెప్పడం జరిగింది. 13 నవంబర్ 11/2025న నోటీస్ కూడా జారీ చేయడం జరిగింది. 1 వీక్ లోపల మీరు ఈ విధంగా ఇక్కడ ఈ డిస్టర్బెన్స్, న్యూసెన్స్ క్రియేట్ చేయడం ఆపకపోతే సీజ్ చేయడం జరుగుతుందని. సో జిల్లా జడ్జి గారు, మా కమిషనర్ గారి ఆదేశాల మేరకి ఈ రెండు షాపులను సీజ్ చేయడం జరిగింది.
సహకరిస్తున్నారు సార్ ఈ వ్యాపారస్తులు?
ఏమండి,
వ్యాపారస్తులు ఏం చెప్పి నోటీస్ ఇచ్చినా కూడా ఇన్ని రోజులు గడుస్తుంది, మరి ఎలా సహకరిస్తారు మీ వ్యాపారస్తులు?
నోటీసులు ఇచ్చిన వెంటనే ఖచ్చితంగా వాళ్ళు మేము ఏమైతే చెప్తామో, మేము ఏం చెప్పినా పుర ప్రజల క్షేమం కోసం, పాదచారుల క్షేమం కోసం, అందరూ ఎవరికి ఇబ్బంది కలిగించకూడదు మా ప్రధానమైన ఉద్దేశం. వారు స్పందించకపోవడం మూలాన ఖచ్చితంగా తప్పనిసరి పరిస్థితులు ఈరోజు సీజ్ చేయాల్సి వచ్చింది.
సార్, షాపు నిర్వహించే ముందు ఇవన్నీ పర్మిషన్ ఉండాలా? మరి అలాంటివి లేకుండా పర్మిషన్ ఎలా ఇచ్చారు సార్ వీళ్ళకి?
ఉంది అంటే ట్రేడ్ లైసెన్స్ వరకు ఉంది. ట్రేడ్ అంటే ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు మున్సిపాలిటీ నుంచి వాళ్ళు కార్పొరేషన్ పరిధిలో ట్రేడ్ లైసెన్స్ తీసుకున్నారు, కానీ నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ కానీ శానిటేషన్ సర్టిఫికేట్ కానీ లేవు. వాటితో పాటుగా మేము ఈ విధంగా ప్రజలకి, చుట్టుపక్కల వారికి, ముఖ్యంగా కోర్టు ప్రాంగణంలో ఉండే వచ్చిపోయే న్యాయవాదులకైతేనేమి, న్యాయమూర్తులకైతేనేమి ఇబ్బంది ఉందని వారు తెలిపిన వెంటనే వచ్చి సామరస్యంగా చెప్పడం జరిగింది. అయినా తర్వాత రెస్పాన్స్ లేకపోతే రెండోసారి నోటీస్ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఆ నోటీసులో పేర్కొన్నాం, నోటీస్ తీసుకున్న వారం రోజుల లోపల మీరు తగిన చర్యలు తీసుకొని జాగ్రత్తలు పాటించకపోతే క్లోజ్ చేస్తామని చెప్పాం. 13 తారీఖున ఇష్యూ చేశాం నోటీసు, ఈ నెల నవంబర్ 13న. ఈరోజు తప్పనిసరి పరిస్థితుల్లో షాపులు సీజ్ చేయవలసి వచ్చింది.
ఎప్పుడు దాకా సార్ ఇంకా రైడ్లు చేస్తారు సార్?
తప్పకుండా అండి. ఎక్కడ
మీరు ఎన్ని షాపులు ఇలా గుర్తించున్నారు? మీ దృష్టికి ఎన్ని వచ్చినాయి?
మొట్టమొదటిగా ఇది వచ్చిన తర్వాత ఇక్కడ మేము ఈ 1 వీక్ అబ్జర్వేషన్ చేశాం.
చుట్టుపక్కల ప్రజలను కూడా విచారించాం. అందరూ కూడా వాళ్ళ ఇబ్బందులను వాళ్ళు వ్యక్తం చేశారు. చాలా చోట్ల కూడా నెల్లూరు నగర ప్రజలందరికీ నేను కోరుకునేది ఒకటే, మీకు ఎక్కడైనా ఇట్లాంటి ఇబ్బందికర పరిస్థితులు ఆహార పదార్థాల విషయంలో కానీ, లేకపోతే కొత్తగా నవంబర్ 7th supreme court తీర్పు ప్రకారం ఎక్కడంటే అక్కడ ఆహార పదార్థాలు వేస్తే అక్కడ కుక్కలు చేరి కుక్కల బెడద కూడా ఎక్కువ ఉంటుంది. కాబట్టి సుప్రీంకోర్టు మార్గదర్శకాలను అనుసరించి ప్రతి ఒక్కరికి నేను మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా, ఎక్కడంటే అక్కడ ఆహార పదార్థాలు వేయవద్దు. వేసిన తర్వాత ఖచ్చితంగా అక్కడ కుక్కలు చేరే ప్రమాదం ఉంది కాబట్టి ప్రజలు కూడా సహకరించాలని నగర ప్రజలందరినీ నేను కోరుకుంటున్నాను.
అంటే వీళ్ళు రోడ్లోకి పెట్టి వ్యాపారం చేస్తున్నారని ఉద్దేశం.
ఒకటి, రెండవది పొగ, కారం, disturbance beyond the road margin, R&B road లోపలికి వచ్చి చేయడం ఒకటి. వాళ్ళకి ఆల్రెడీ మేము చెప్పాం, బయట నుంచి కుక్ చేసుకొని తీసుకొచ్చుకుని వండుకోండి, మీ వ్యాపారానికి మేము ఎటువంటి ఇబ్బందులు కలిగించమని చెప్పినప్పటికీ అనేక రకాల నూడిల్స్, పొగలు వచ్చే విధంగా బిర్యానీలు ఇక్కడే వంట చేయడం వలన ప్రజలకు అసౌకర్యంగా ఉంది కాబట్టి ఈ చర్య తీసుకోవాల్సి వచ్చింది.